ఫ్రెండ్స్, ఎవరైతే ఎస్ఎస్సి జీడీ ప్రిపేర్ అవుతున్నారో ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా నేను లాస్ట్ టైం వచ్చేసి అగ్నివీర్కి ఒక బుక్ అయితే లాంచ్ చేసినాము. బుక్ ద్వారా చాలా మనకి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. పాస్ అయిన వాళ్ళు బుక్ అనేది చాలా అడ్వాన్స్గా ఉండడం ద్వారానే క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చినా మేము చేయగలిగాం సార్ అని చెప్పడం జరిగింది అన్నట్టు. మంచి ఫీడ్బ్యాక్తో ముందుకెళ్ళింది విజయవంతంగా. మన ఏపీ అండ్ తెలంగాణలో మన బుక్ ద్వారా చాలా మంది సెలెక్ట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అయితే ఈసారి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ని ఆస్పిరెంట్స్ అందరినీ దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు జరిగేటువంటి ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ని దృష్టిలో పెట్టుకొని తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో మనము ఒక ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఫిఫ్టీ పేపర్స్ సంబంధించినటువంటి బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో ఏమేమి ఉంటాయంటే మీకు థర్టీ ప్రీవియస్ పేపర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎలా అడిగారు, వాటి యొక్క పేపర్స్ ఎక్స్ప్లెనేషన్స్తో ఉంటాయి. Clear explanation line to line రాసి ఉంటుంది షార్ట్ కట్స్తో. అండ్ అదేవిధంగా ట్వంటీ అడ్వాన్స్డ్ మోడల్ పేపర్స్ ఉంటాయి. ఈ book speciality advanced model papers ఏదైతే ఉంటాయి మీరు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ఈజీగా క్రాక్ చేయగలిగేలా ఉంటాయి. అండ్ విత్ వీడియో సొల్యూషన్ ఉంటుంది. ఈ బుక్ అనేది మీకు రీచ్ అయ్యాక మీకు ఏదైతే అందులో ఈ బుక్ రీచ్ అయిందని చెప్పేసి నాకు వాట్సాప్ చేశారనుకోండి, నేను ఆ యొక్క వీడియో సొల్యూషన్స్ మీకు యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు యాక్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఈ బుక్లో మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏంటని చెప్పేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అన్నట్టు. సో చూసారుగా మనకి ఇక్కడ అర్థమెటిక్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, వాటికి టిప్స్, రీజనింగ్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, జనరల్ నాలెడ్జ్ అంటే ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, వాటికి సంబంధించిన వెయిటేజ్ ఎంత ఉంటుంది, ఎస్ఎస్సి జీడీ స్పెషల్గా ఎన్ని మార్క్స్కి వస్తుంది, అండ్ ఇంగ్లీష్లో మనం ఎన్ని మార్క్స్ వస్తుంది రాబోయే examination, and previous year papers and model papers, ప్రతి దానికి సొల్యూషన్స్, ఇలా క్లియర్గా మనము ఒక క్వాలిటీ కంటెంట్ తోటి బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ ద్వారా రూపొందించినటువంటి ఈ బుక్ మీకు మనకి seven hundred and ninety nine rupees price అయితే ఉంటుంది. బట్ నేనైతే ఓన్లీ థౌసండ్ కాపీస్ మాత్రమే ఆర్డర్ ఇచ్చాను. ఎవరైతే within first five hundred members register చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే four hundred and ninety nine రూపీస్కే ఇస్తున్నాను నేను అది. ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కేవలం ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే ఇస్తాను. నేను లాస్ట్ టైం అయితే నేను థౌసండ్ ఇచ్చేసినప్పుడు విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే మనకి రిజిస్టర్డ్ అనేది చాలా వచ్చేసాయి. ఇప్పుడు మాత్రమే నేనైతే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇస్తున్నాను. విత్ షార్ట్ టైంలో ఉంటుంది. ఆర్డర్ కావాలనుకుంటే మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఆల్ ఇండియా లెవెల్ ఎక్కడికైనా కానీ ఫ్రీ డెలివరీ చేస్తాము, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ అదేవిధంగా వీడియో సొల్యూషన్స్ వస్తాయి. బుక్ అనేది ఫుల్ క్లారిటీగా ఉంటుంది. తెలుగు అండ్ ఇంగ్లీష్ చూడండి, క్వశ్చన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక పేజ్ తీసేద్దాము. సో ఇక్కడ చూడండి, క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంది, కింద తెలుగులో ఉంది. అవునా? ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇంకా వేరే ఏది చేద్దాం, మ్యాథమెటిక్స్ చేసుకోండి. ఇంగ్లీష్లో ఉంది క్వశ్చన్, తెలుగులో కూడా ఉంది, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా ఉంది. అవునా? అంటే తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో మీకు ఉపయోగపడే విధంగా కంటెంట్ని ఆ విధంగా మనం రెడీ చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ అవ్వడానికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఓకేనా? అందులో డౌట్ లేదు. మీకు కనుక ఈ బుక్ కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. షార్ట్లీ మళ్ళీ చెప్తున్నాను, తక్కువ టైం మాత్రమే ఉండడం జరుగుతుంది, ఎక్కువ కాపీస్ అయితే నేను ఇవ్వలేదు. ఓకే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది అడ్వాన్స్డ్ వర్షన్ బుక్, ఇది ఎస్ఎస్సి జీడీ. అండ్ చాలా మంది కూడా అగ్నివీర్ ఆర్మీకి సంబంధించిన బుక్ అడుగుతారు. అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి బుక్ అనేది మీకు నెక్స్ట్ మంత్లో రావడం జరుగుతుంది. అది వచ్చాక నేను ఈ విధంగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ బుక్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటని చెప్తాను. అది మనకి లేట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే రీసెంట్గా రాసినటువంటి ఎగ్జామినేషన్స్ ఏదైతే ఉంటాయో అవి అందులో యాడ్ చేయడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. అండ్ ఇందులో కూడా రీసెంట్గా రాసినటువంటి ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి. అండ్ హార్డ్, చాలా హార్డ్గా అనిపించినటువంటి షిఫ్ట్ లైన్ నేను ఇక్కడ తీసుకుని రాయడం జరిగింది అన్నట్టు. ఓకేనా? సో ఎనీవే మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైనా బుక్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. బుక్ గురించి ఇవి ఫుల్ డీటెయిల్స్ అన్నట్టు. ఇంకా అడిషనల్గా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, లేదా డైరెక్ట్ కాల్ చేయండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best and Jai Hind.